టారిఫ్లు తగ్గడానికి భారత్ సిద్ధం. అమెరికా నుంచి మన దేశంలోకి దిగుమతి అవుతున్న వస్తువుల్లో యాభై ఐదు శాతానికి పైగా వాటిని టారిఫ్లు తగ్గించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఇరవై మూడు బిలియన్ డాలర్ డాలర్ డాలర్ల అమెరికా దిగుమతులపై అరవై ఆరు బిలియన్ డాలర్ల ఎగుమతులను కాపాడేందుకే ఈ టారిఫ్ను తగ్గిస్తున్నట్టు భారత్ వెల్లడించింది. అమెరికా నుంచి మన దేశంలోకి దిగుమతి అవుతున్న వస్తువుల్లో యాభై ఐదు శాతానికి పైగా వాటికి టారిఫ్లను తగ్గించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుందని సమాచారం. ఐదు five five per five five to thirty percent వరకు మన దేశంలో టారిఫ్లు విధిస్తున్న ఈ ఉత్పత్తుల విలువ ఇరవై మూడు బిలియన్ డాలర్లుగా ఉండొచ్చు. అంటే five to thirty percent taxes వేస్తున్న వస్తువుల విలువ, అంటే వస్తువులు ఉత్పత్తుల విలువ ఇరవై మూడు బిలియన్ డాలర్లు ఉండొచ్చని సమాచారం. ఇందువల్ల మన దేశం నుంచి అమెరికాకి ఎగుమతున్న ఉత్పత్తులో ఎనభై ఏడు శాతానికి సమానమైన అరవై ఆరు బిలియన్ డాలర్ల విలువైన వస్తువులో ప్రతీకార సుంకాల నుంచి రక్షించుకోవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. భారత్ తన ఎగుమతులను రక్షించుకోవడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. అంటే మనం ఏదైతే వస్తువులను ఎక్స్పోర్ట్ చేస్తున్నామో దాన్ని ఇబ్బంది దాన్ని డిస్టర్బ్ చేయకుండా దాన్ని సేఫ్ వేలో ట్రాన్సాక్షన్ కంటిన్యూ చేయడానికి దిగుమతి వస్తు దిగుమతి మన దేశానికి వచ్చే దిగుమతులపై దాదాపుగా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గిస్తున్నట్టు సమాచారం. ఇంకా దాని పూర్తి వివరాలు వెల్లడించాల్సి ఉంది. ఎందుకు ఇలా? అమెరికా నుంచి మన దేశానికి వస్తున్న ఉత్పత్తులై ఇక్కడ ఎంత సుంకం విధిస్తే ఇక్కడ నుంచి అమెరికాకు వెళ్తున్న చేరుతున్న అదే తరహా ఉత్పత్తుల సమాన సుంకాన్ని ఏప్రిల్ రెండు నుంచి అమలు చేస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే అమెరికా నుంచి మన దేశానికి వస్తున్న వస్తువులకు భారతదేశం ఎంత ట్యాక్స్ విధిస్తుందో, భారతదేశం నుండి అమెరికా వెళ్తున్న వస్తువులపై కూడా అంతే పర్సెంట్ ట్యాక్స్ విధిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇదివరకే ప్రకటించారు. ప్రస్తుతం ఎంత టారిఫ్లు ఉన్నాయి? ప్రపంచ వాణిజ్య సంస్థ ప్రకారం భారత ఉత్పత్తుల ఉత్పత్తుల అమెరికా సగటున two point two percent tax విధిస్తుండగా అమెరికా ఉత్పత్తుల ఉత్పత్తులపై భారత సుంకం సగటున ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తుంది. అంటే మన వస్తువులపై అమెరికా టూ పర్సెంట్గా two point two percent tax విధిస్తుండగా అమెరికా ప్రోడక్ట్స్పై భారత్ ట్వెల్వ్ పర్సెంట్ అంటే almost nine point eight percent ఎక్స్ట్రాగా ట్యాక్స్ విధిస్తుంది. దీనిపైనే ట్రంప్ గత కొన్ని రోజులుగా టారిఫ్లలో భారత్ వ్యత్యాసం చూపిస్తుంది, మన వస్తువులను అధికపై అధిక ధర అధిక ధరలు అధిక ట్యాక్స్ సుంకాలు వేస్తుంది అనేసి ట్రంప్ రెండోసారి ఎన్నికైన నాటి నుండి కొన్ని సందర్భాల్లో ఇది వెల్లడించారు. అయితే ముఖ్యంగా ఇది వేటిపైన ప్రభావం ఉండే అవకాశం ఉంది ఒకవేళ సుంకాలను భారత్ తగ్గిస్తే? అమెరికా ప్రతీకార సుంకాలు అమలులోకి వస్తే ముత్యాలు, మినరల్స్, ఫ్యూయల్స్, మిషనరీ, బాయిలర్స్, విద్యుత్ సామాగ్రిపై సిక్స్ టు టెన్ పర్సెంట్ టారిఫ్లు పెరగచ్చని అంచనా.
అయితే మనం అమెరికా నుంచి మన దేశానికి దిగుమతి అవుతున్న వస్తువుల్లో ఆల్రెడీ ట్రంప్ ప్రకటించినట్టు సమాన సుంకం, మీరు ఎంత ఇస్తే మేము అంత ఇస్తామని వెల్లడించారు. దాని ప్రకారము అమెరికా ప్రతీకార సుంకాలు అమలులోకి వస్తే minerals and few minerals fuels, machinery, boilers, విద్యుత్ సామాగ్రి పైన six to ten percent America విధించే అవకాశం ఉంది. దీని ద్వారా మన కొంచెం రేట్లు కూడా వేరే దేశంలో మన వస్తువుల రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇది మొత్తం మన ఎగుమతుల్లో ఇవి సగానికి సమానం. ఇవి ఈ ప్రోడక్ట్లు ఏదైతే ఉన్నాయో ఇవి సగానికి సమానం మన ఎక్స్పోర్ట్ చేసే విలువలో. అదే ప్రతీకార సుంకాల వల్ల పదకొండు బిలియన్ డాలర్ల విలువైన ఫార్మా, వాహన ఎగుమతులపై ప్రభావం పడవచ్చు. అయితే ప్రతీకార సుంకాల సుంకాలు అంటే రివెంజ్ ట్యాక్స్ పాలసీ ట్రంప్ తీసుకొస్తుంది. రివెంజ్ ట్యాక్స్ ట్యాక్స్ పాలసీలో దాదాపుగా పదకొండు బిలియన్ డాలర్ల విలువైన ఫార్మా, వాహన ఎగుమతులపై ప్రభావం పడవచ్చు. అలాగే ప్రత్యా ప్రత్యామ్నాయ సరఫరాదారులైన ఇండోనేషియా, ఇజ్రాయెల్, వియత్నాం సరఫరాదారులకు మేలు కలగవచ్చు. మాంసం, మొక్కజొన్న, డైరీ ఉత్పత్తులపై ముప్పై నుంచి అరవై శాతం సుంకాలు ఉండగా వీటిపై చర్చలు జరగకపోవచ్చని తెలుస్తుంది. అయితే నరేంద్ర మోడీ గత కొన్ని రోజుల క్రితం అమెరికా పర్యటన నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం వాణిజ్య విలువ ఐదు వందల బిలియన్ డాలర్లకు రెండు వేల ముప్పై నాటికి చేరుకోవాలనేసి ఆకాంక్షించారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడులో భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్యం విలువ one ninety point zero eight billion dollars, అంటే నూట తొంభై బిలియన్ డాలర్స్ ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఉన్నది. దీన్ని రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ డాలర్స్లో పెంచుకోవాలనేసి ఇరు దేశాలు సూత్రప్రాయంగా అంగీకరించాయి. రెండు వేల ఏప్రిల్ రెండు వేలు రెండు వేల సంవత్సరం ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మధ్య భారత్కు అమెరికా నుంచి వచ్చిన విదేశీ ప్రత్యక్ష బడులు అరవై ఏడు బిలియన్ డాలర్లు. అంటే రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాల్లో భారత్కు అమెరికా నుంచి వచ్చిన విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అరవై ఏడు బిలియన్ డాలర్లుగా ఉంది. భారతదేశం నుంచి అమెరికాకు ప్రధాన ఎగుమతులు drug pharma, biologicals, telecom instruments, విలువైన రాళ్ళు, పెట్రోలియం ఉత్పత్తులు, పసిడి, ఇతర ఆభరణాలు, రెడీమేడ్ గార్మెంట్స్, ఇనుము, ఉక్కు ఉత్పత్తులు. ఇవి ప్రధానంగా మా భారతదేశం నుంచి అమెరికాకు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. అమెరికా నుంచి భారత్కు ఇంపోర్ట్ ఏదవుతున్నాయో ఒకసారి చూద్దాం. ముడి చమురు, పెట్రోల్ ఉత్పత్తులు, coal and coke, cut polish వజ్రాలు, ఎలక్ట్రిక్ మిషనరీ, విమానాలు విడిభాగాలు, పసిడి. అంటే మనకు మెయిన్గా ఈ ప్రోడక్ట్స్ పైన అమెరికా నుంచి భారత్కు దిగుమతి అవుతున్నాయి. చూద్దాం ఏప్రిల్ రెండు వరకు చూసి టారిఫ్లు ఎంత విధిస్తున్నారు, ఎంతవరకు ఫైనల్ చేస్తున్నారు, ఏ వస్తువులపైన భారం పడుతుంది అనేది మనకు మరింత సమాచారం ఏప్రిల్ రెండు తర్వాత అంద అందు అందుతుంది.